సీత సుమతిలా రెడీ అయి కిందకి వస్తుంది. సీతను చూసి అందరూ కూడా షాక్ అవుతారు. ఇక అప్పుడు సీత, అవును బాబాయ్, ఇప్పుడు నేను సుమతిని, ఈ ఇంటి యజమానురాలిని, నా ఎంట్రీ ఎలా ఉంది అని సీత చలపతిని అడుగుతూ ఉంటే చలపతి విజిల్ వేసి సూపర్ సుమతక్క అని చెప్తూ ఉంటాడు. ఇక సీత మహాలక్ష్మి దగ్గరికి వెళ్ళి, ఏంటి మహాలక్ష్మి, నువ్వు నా స్నేహితురాలివి కదా, దరిద్రములో ఉన్న నిన్ను కోటీశ్వరాలిని చేశాను కదా, అలాంటి నువ్వేనా నేను చేసిన సహాయాన్ని గుర్తించుకోవాలి కదా అని సీత సుమతి రూపంలో ఉన్న మహాలక్ష్మిని అడుగుతూ ఉంటుంది. ఏయ్ ఆపు నీ వేషాలు, నీ వెధవ నాటకాలు, సుమతి వేషంలో గెటప్ వేసుకుని నోటికొచ్చిందల్లా మాట్లాడితే అని కరెక్ట్ అవుతాయా అని మహాలక్ష్మి సీతను అంటూ ఉంటుంది. నేను మాట్లాడినవన్నీ పచ్చి నిజాలు అని సీత చెప్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.